హలో ఫ్రెండ్స్, విజయనగరంలో ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతున్న చెల్లూరులో VMRDA మరియు రేరా అప్రూవల్ కలిగిన 4 ఓపెన్ ప్లాట్స్ ప్రాజెక్ట్స్ మరియు ఒక విల్లా ప్రాజెక్టు ఉన్నాయి. వీటి పేర్లు AKR garden city phase 1, phase 2, phase 2 extension, AKR garden city phase 3 మరియు upcoming villas project by Swathi infra projects private limited. AKR garden city phase 1 project సుమారుగా 5.4 ఏకర్స్ లో స్ప్రెడ్ అయ్యి ఉంది. ఇక్కడ ఉన్న టోటల్ నెంబర్ ఆఫ్ ప్లాట్స్ 80. ఈ ప్రాజెక్టు హైలైట్స్ చూస్తే grand entrance arch with beautiful gate, 40 feet wide CC roads with proper footpaths, avenue plantation with greenery, name boards for each plot, secured compound wall for entire project, drainage, electricity, water connection to each plot లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అలానే ఇక్కడ ఒక బ్యూటిఫుల్ పార్క్ ను కూడా డెవలప్ చేశారు. ఈ పార్క్ లో walking and jogging track, బుద్ధవనం, children's play area లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది AKR garden city phase 2. ఇది సుమారుగా 9.8 ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంది. ఇక్కడ ఉన్న టోటల్ నెంబర్ ఆఫ్ ప్లాట్స్ 165. ఈ ప్లాట్స్ సైజెస్ 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ కూడా grand entrance with beautiful gate, 40 feet wide CC roads, electricity, drainage system, name boards for each plot, avenue plantation, secured compound wall for entire project, children's play area, walking and jogging track, outdoor gym, family sitting space లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ ప్రాజెక్ట్ లో ఆల్రెడీ ఒక కస్టమర్ నిర్మించుకుంటున్న హౌస్. అలానే ఇంకొక 2 ప్లాట్స్ లో కూడా హౌస్ కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ చేశారు. ఈ విధంగా రెడీ టు కన్స్ట్రక్ట్ స్టేజ్ లో అన్ని ఫెసిలిటీస్ తో ఈ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది AKR garden city 2 extension. ఇది సుమారుగా 4 ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంటుంది. ఇక్కడ ఉన్న టోటల్ నెంబర్ ఆఫ్ ప్లాట్స్ 68. ఇక్కడ ప్లాట్స్ సైజెస్ 140 స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. AKR garden city 1 మరియు 2 లో లాగా ఇక్కడ కూడా అన్ని రకాల ఫెసిలిటీస్ ని డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నది AKR garden city phase 3. ఇది సుమారుగా 6.3 ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంటుంది. ఇక్కడ రాబోతున్న టోటల్ నెంబర్ ఆఫ్ ప్లాట్స్ 87. ఈ ప్లాట్స్ సైజెస్ 200 స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈ ప్రాజెక్ట్ ని కూడా గార్డెన్ సిటీ 1, 2 లాగా అద్భుతంగా డెవలప్ చేయబోతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నది అప్కమింగ్ లగ్జరియస్ విల్లాస్ లొకేషన్. ఇది సుమారుగా 7.9 ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంటుంది. ఇక్కడ గేటెడ్ కమ్యూనిటీ లగ్జరీ విల్లాస్ ని నిర్మించి ఇస్తారు. దీనికి సంబంధించిన పనులు త్వరలోనే స్టార్ట్ అవుతాయి. 100% క్లియర్ టైటిల్ తో స్పాట్ రిజిస్ట్రేషన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అప్ టు 70% దాకా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది. ఇప్పుడు మనం లొకేషన్ హైలైట్స్ చూద్దాం. సో ఇక్కడ మీరు వైట్ కలర్ లో చూస్తున్నది చెన్నై కోల్కతా నేషనల్ హైవే. ఇది ఆనందపురం, ఇది రాజపులోవ. ఈ రాజపులోవ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే విజయనగరం వెళ్తాము. ఈ రాజపులోవ దగ్గర నుంచి విజయనగరం వెళ్లే దారిలో ఇక్కడ APSP 5th battalion వస్తుంది. ఇది దాటంగానే ఇక్కడ వచ్చే ఏరియా పేరు చెల్లూరు. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్ లో చూస్తున్న రోడ్డు Raipur 200 feet outer ring road. ఈ ఔటర్ రింగ్ రోడ్ కి ప్యారలల్ గా చెల్లూరు ఏరియాలో ఈ లొకేషన్ లో మన ప్రాజెక్ట్స్ అన్ని ఉన్నాయి. ఇక్కడ రైట్ సైడ్ లో ఉన్నదే మనం గూగుల్ మ్యాప్స్ లో చూసిన రాయ్పూర్ ఔటర్ రింగ్ రోడ్. ఈ కింద ఉన్న వాటర్ ట్యాంక్ పక్క నుంచి రాయ్పూర్ రోడ్డుకి ప్యారలల్ గా ఉన్న రోడ్డును వాడుకొని మనం AKR garden city projects దగ్గరికి రీచ్ అవ్వచ్చు. సో ఇప్పుడు నియర్ బై డెవలప్మెంట్స్ చూస్తే మన వెంచర్స్ కి ఆపోజిట్ లోనే ఈ లొకేషన్ లో ఎంవీజీఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. అలానే ఇక్కడ విశ్వభారతి విద్యా కేంద్ర ఉంది. ఈ లొకేషన్ లో విజయనగరం క్రికెట్ స్టేడియం ఉంది. ఈ ఏరియా అంతా ఆల్రెడీ పాపులేటెడ్ ఏరియా. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే జస్ట్ 5 km distance లో విజయనగరంకి వెళ్తాము. ఈ విజయనగరంలోనే ఇది రైల్వే స్టేషన్ లొకేషన్, ఇది బస్ స్టాండ్ లొకేషన్. అలానే ఇక్కడ ఐనాక్స్ ఉన్నాయి. ఈ ఏరియాలో చాలా పెద్ద షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఈ బస్ స్టాండ్ దగ్గర నుంచి గానీ షాపింగ్ మాల్స్ దగ్గర నుంచి గానీ చెల్లూరుకి జస్ట్ 10 మినిట్స్ లో రీచ్ అవ్వచ్చు. ఇప్పుడు భోగాపురం వైపు చూస్తే ఈ లొకేషన్ లో అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ని నిర్మిస్తున్నారు. ఈ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి డైరెక్ట్ గా ఈ రోడ్ లోకి కనెక్ట్ అయ్యే విధంగా 100 ఫీట్ రోడ్ రాబోతుంది. ఈ డీటెయిల్స్ ఒకసారి మాస్టర్ ప్లాన్ లో చూద్దాము. సో ఇది భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇక్కడ నుంచి మీరు ఒక 30 మీటర్స్ వైడ్ రోడ్డుని చూడొచ్చు. ఇది డైరెక్ట్ గా వచ్చి ఇక్కడ డాకమర్రి దగ్గర, అలానే ఇక్కడ డివైడ్ అయ్యి జొన్నాడకి యువతల ఉన్న బోదమట్టపాలెం దగ్గర కూడా కనెక్ట్ అవుతుంది. ఈ విధంగా చెల్లూరు దగ్గర నుంచి అల్లూరి సీతారామరాజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి డైరెక్ట్ కనెక్టివిటీ రాబోతుంది. ఇంకా మనం వైజాగ్ వైపు చూస్తే ఇది ఆనందపురం జంక్షన్. ఇక్కడ నుంచి మనం 20 మినిట్స్ లో ఈ వెంచర్స్ దగ్గరికి రీచ్ అవ్వచ్చు. సో ఈ వెంచర్స్ కి వెళ్లే దారిలో ఇక్కడ ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. ఈ లొకేషన్ లో రఘు ఇంజనీరింగ్ కాలేజీ ఉంది. ఇది దాటిన తర్వాత జొన్నాడలో ఇక్కడ లెండి ఇంజనీరింగ్ కాలేజీ ఉంది. ఇలా ఈ వెంచర్స్ కి దగ్గరలో చాలా స్కూల్స్ అండ్ కాలేజెస్ ఉన్నాయి. అలానే ఇన్హాబిటేషన్ కూడా చాలా బాగుంది. ఇవి ఈ ప్రాజెక్ట్స్ కి సంబంధించిన వివరాలు. Thank you.